ప్రజల భూములను కొల్లగొట్టే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేస్తూ సీఎం చంద్రబాబు సంతకం చేయడంపై అవనిగడ్డ బార్ అసోసియేషన్ న్యాయవాదులు హర్షం వ్యక్తం చేశారు. న్యాయ వ్యవస్థను ప్రశ్నార్థకంగా మార్చే చట్టాన్ని రద్దు చేయడం శుభసూచకమన్నారు. గత ప్రభుత్వంపై అరవై రోజుల పాటు తాము చేసిన ఉద్యమానికి నేడు ఫలితం దక్కిందని సంతోషం వ్యక్తం చేశారు.
తీసుకురావటం చాలా దురదృష్టకర సంఘటన. అయితే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిన సందర్భంగా మేము కృష్ణా జిల్లా న్యాయవాదుల తరఫున, అవనిగడ్డ బార్ అసోసియేషన్ తరఫున ప్రజలను రక్షించినందుకు ప్రజల తరఫున, రైతుల తరఫున కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకం పెట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారు. మేమంతా అడ్వకేట్స్ కానీ ప్రజల తరపున కూడా మేము ఎంతో హర్షిస్తున్నాం.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంది. దాని మూలంగా ప్రజలు ఎంతో నష్టపోయారు. దాన్ని గమనించిన పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ దాని గురించి పోరాడారు. చంద్రబాబు నాయుడు గారు రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.